వెల్కమ్ టు ట్రూత్ న్యూస్ ఆకాశపు సౌజన్య ఆమె భర్త భేరీ సోమలింగం అనే వ్యక్తులు డబ్బు కోసం తమను మానసికంగా వేధిస్తున్నారని పెందుర్తి మండల గాంధీనగర్లో లో నివాసం ఉంచిన అరవై తొమ్మిదేళ్ల సిల్లా ప్రసాద్ రావు కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు మంగళవారం తమ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రసాద్ రావు అతని కుమారుడు శ్రీనివాసరావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటిలో ఫ్లాట్ కొనుగోలు సందర్భంగా తమతో పరిచయం ఏర్పడిన సౌజన్య కుటుంబం పలు సందర్భాల్లో ఆర్థిక లావాదేవీలు నడిపారని తెలిపారు ఈ మేరకు ఆమె లాయర్ నోటీస్ పంపించగా చెల్లింపులకు సంబంధించిన తన వద్ద ఉన్న ఆధారాలతో సమాధానం చెప్పినట్లు వెల్లడించారు దీంతో ఆమె తనపైన తన కుటుంబం పైన అక్కసు పెంచుకుని పలు విధాలుగా కేసులు పెట్టి తరచూ వేధిస్తున్నారని తెలియజేశారు పోలీసులకు కూడా తమ వద్ద ఉన్న వివరాలు అందించామని అయినా పలుమార్లు పోలీస్ స్టేషన్లకు పిలిపించి వేదనకు గురి చేస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యారు గుట్టుగా వ్యాపారం చేసుకుంటున్న తమను వేధించి అక్రమంగా డబ్బు గుంజుకోవడానికి సౌజన్య ఆమె భర్త కుట్రలు చేస్తున్నారని తెలిపారు వేధింపులు ఆపకపోతే కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకోవడమే శరణ్యమని పోలీసులు అధికారులు తమ ఆవేదనను గుర్తించి తగు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు అని చెప్పి నోటీస్ అయితే ఈ నోటిస్కి మనం రిఫ్ట్లో ఇచ్చామండి మేము ఆల్మోస్ట్ అమౌంట్ ఇస్తామండి మీరు హెవీ ఇంట్రెస్ట్ మాకు చేస్తున్నారు రిఫర్ నోటీస్ పంపించడం జరిగింది ఈ రిటర్న్ నోటీస్ పంపించిన తర్వాత దీనికి రిప్లై ఈ నోటీస్లో ఒకసారి అబ్జెక్ట్ చేయండి సార్ ఓన్లీ మనీ మ్యాటరే ఓన్లీ మనీ మ్యాటరే ఇప్పుడు మెన్షన్ చేసింది ఇందులో అయితే మనం పంపించిన రిటర్న్ నోటీస్కి రిప్లై ఏమి ఇవ్వాలో తెలియక స్పందన గెలిపాంది సార్ స్పందనకి వెళ్ళిపోయి ఇలాగా పలానా పెందుర్తి దొరగారికి మేము డబ్బులు ఇచ్చాము అని చెప్పి స్పందనలోని వెళ్ళిన తర్వాత స్పందన నుంచి పెందుర్తి స్టేషన్కి కంప్లైంట్ రావడం లేట్ అయింది అండి వెంబడే మరుచు రోజు దిశగా వెళ్ళిపోయింది సార్ దిశకి వెళ్ళిపోయి సెక్చువల్ నేను ఆయన ఏమో నన్ను సెక్స్వల్ గా అరెస్ట్ చేసి అదేవో బ్యాడ్ కామెంట్స్ పెట్టినట్టు అని చెప్పేసి ఏవో అక్కడికి దిశలో కంప్లైంట్ ఇచ్చిందండి పట్టుకొని ఇప్పుడు ఆమె బ్యాంక్లో వెళ్ళి ఫోటోలు తీసుకొని రూముల్లో ఫోటోలు తీసుకొని నాకు పంపించిందండి ఆమె ఆ ఫోటోలు చూసినప్పుడు నేను ఏమని పెట్టాలి నైస్ అమ్మా నైస్ మీరు నిమిషం సార్ అయితే ఇప్పుడు నేను ఇప్పుడు మీరే ఒక లేడీ సార్ మీకు నేను వల్గర్గా మెసేజ్ పెట్టాను అనుకోండి సార్ మీరు ఏమంటారు చేస్తాను మీకు మీరు ఒకళ్ళ కరెక్ట్ క్యారెక్టర్ అనుకోండి చొప్పుతో కొడతాను పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను లేదని అనుకుంటే మీ ఇంట్లో వాళ్ళ మీ ఇంట్లో వాళ్ళకి వచ్చి నేను చెప్తాను సార్ అవునా కదా సార్

నవంబర్ ఇరవయో తేదీన మళ్ళీ స్పందనకి వెళ్ళిపోయాం సార్ ఇవి మళ్ళీ అగైన్ స్పందనకెళ్ళిపో నవంబర్ ఇరవై తేదీన మళ్ళీ స్పందనకి వెళ్ళిపోయి పలానా పెంగుత్తులో ప్రసాదరావు చిల్లా ప్రసాదరావు చిల్లా శ్రీనివాసరావు అనే వ్యక్తికి మేము డబ్బులు ఇచ్చాము వాళ్ళ ఇంటికి మేము ఆరో నెల ఆరో నెలలో వచ్చాము ఆరో నెలలో మేము ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బులు అడగ వాళ్ళు మేడం చెయ్యేసి మేడం మమ్మల్ని తోసిపోయారని చెప్పి స్పందనలో ఆవిడ చెప్పడం జరిగింది సార్ నవంబర్ ఇరవై తేదీ సోమవారం నాడు ఆరో నెలలో జరిగిన ఆరో నెలలో జరిగింది ఆరో నెలలో జరిగిన ఇష్యూని పదకొండో నెల ఇరవై తేదీని ఆ స్పందనకి వెళ్ళి చెప్పడం జరిగింది సార్ ఓకే రైట్ వీలు ఏం చేశారంటే సార్ నవంబర్ ఇరవై ఒకటో తేదీన వితౌట్ ఎంక్వైరీ వితౌట్ ఎవిడెన్స్ వితౌట్ వెపన్ వితౌట్ మెడికల్ సర్టిఫికెట్ వెంబడే నవంబర్ ఇరవై ఒకటో తేదీన మొత్తం మా డాడీ పేరు మీద నా పేరు మీద నా మిస్సెస్ మా మదర్ నా ఇద్దరు మీద మొత్తం ఆరుగురు పేరు మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు ఆరో నెలలో జరిగిన ఇష్యూని పదకొండో నెలలో ఎలా ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు సార్ ఇటంతో మటర్ అంటే ఒక రోజు రెండు రోజులు మూడు రోజుల్లోనే అప్రోచ్ చేయాలి సార్ అదే అడిగితే ఆ రేట్ అన్నది మేము భయపడిపోయామండి మేము అందుకే కంప్లైంట్ ఎవరు కంప్లైంట్ ఎవ్వలేకపోయామండి అని అని అన్నారు అమ్మ మీరు అంత చదువుకున్నారు వందకి డైల్ చేస్తే ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఎప్రోచ్ తీసుకెళ్తారు తీసుకెళ్తారు కదా సార్ ఓకే నేను ఉండేది పెంగుత్తి గాంధీ నగర్ నవ్యాగత స్కూల్ ఎదురు గాను నేను జయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ అని చిన్న చిన్న బిల్డింగ్స్ ఏవో పట్టుకొని నేను వ్యాపారం చేస్తున్న కుటుంబాన్ని పోషణ చేస్తున్నాను ఆకాశం సౌజన్య అనే డాక్టరు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు వచ్చి నా దగ్గర ఒక ఫ్లాట్ కొన్నారు ఫ్లాట్ కొన్న తర్వాత నాకు నాతో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తారు సొంత లాగానే ఒక రెండు సంవత్సరాలు నా కుటుంబస్తులాగే నా ఇంట్లో పోటీ చేస్తూ నన్ను అన్ని రకాలుగా నన్ను ఉపయోగించుకొని ఒక లాగా ఉన్నారు ఈ లోపు ఏదో ఒక అమౌంట్ అవసరమైతే వాళ్ళు ఇవ్వడం త్రీ బు అనాపైసంతో చెల్లించడం జరిగింది దాన్ని బేస్ ఏంటంటే వీళ్ళ దగ్గర నుంచి ఎంతో రకంగా లాగా ఎంతలాగనే ఇస్తారనే ఒక దురుద్దేశం నా మీద పెట్టుకొని నేనేమో డెబ్బై లక్షలు ఇవ్వాలి అరవై లక్షలు ఇవ్వాలని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి అక్కడ న్యాయం జరగపోయేసరికి స్పందనకెళ్ళి నా మీద అక్కడ ముందు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చి రెండోసారి స్పందనాకెళ్లి నేను మేడం నుంచి తోసిపోయానని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇచ్చి దిశలో నాన్న నా మీద నేను సెక్షువల్ అరెస్ట్ చేసాను అని చెప్పేసి తప్పుడు కంప్లైంట్ ఇచ్చి ఆఖరికి ఎఫ్ఐఆర్ లో నేను పెన్న క్యాప్ తీసి ఆవిడ పొడి చంపి చెప్పి నా కుటుంబం మొత్తం అందరి మీద ఆరో నెలలో జరిగిన ఇష్యూని పదకొండో నెలలో ఒక కంప్లైంట్ ఇచ్చి మా అన్న త్రీ నాట్ సెవెన్ అన్ని ఈ పదికి రెండు కేసులన్నీ మీద కట్టించేసి మా కుటుంబాన్ని చాలా ఇబ్బంది పాల్ చేస్తున్నారు ఇదంతా మీరు విచారించి మాకు న్యాయం చదవండి సార్ ఆరో నెలలో మేము ఆ డబ్బులు అడగడానికి వెళ్ళేటప్పుడు మా మీద రిటర్న్ మాట మార్టర్ చేశారని అన్నారు ఏడో నెలలో పెద్ద మనుషులు తీసుకొని మళ్ళీ అగైన్ మేము వాళ్ళ ఇంటికి వెళ్ళామని కంప్లైంట్లో అవి మ్యాక్సిమమ్ చేసింది సార్ మరి అదే పెద్ద మనుషులు తీసుకెళ్లి టెన్ఫిల్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు సార్ రిటర్న్స్ మార్టర్ మా మీద చేయబోయారని ఏడో నెలలో పెద్ద మనుషులు తీసుకొచ్చి మా దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు మరి అదే ఏడో నెలలో పెద్ద మనుషులు తీసుకెళ్ళి మా మీద రిటర్న్ టూ మార్టర్ చేశారు సార్ అని అదే పెద్ద మనుషులతో తీసుకెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి కదా సార్ అంటే ఇదంతా జరుగుతుంది ఓన్లీ ఏంటంటే ఫైనాన్షియల్ ఇష్యూ సార్ ఓన్లీ ఫైనాన్షియల్ ఇష్యూ మేము ఆల్రెడీ ఇచ్చేస్తాం మేము ఇవ్వాల్సింది కొద్దిగా అమౌంటే ఇవ్వాలి దీన్ని వాళ్ళు బేర్ చేసుకొని ఈయన వస్తుంది ఎంత భయపెట్టినా మనం ఏదో రకంగా చేయొచ్చు అని చెప్పేసి నా నా విధాలుగా నన్ను నా ఫ్యామిలీని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ నాలుగు సార్లు మమ్మల్ని స్టేషన్ నాలుగు సార్లు నాలుగు సార్లు మమ్మల్ని పిలిచారు సార్ కి మొన్న కూడా మొన్న ఆధ్వర్ ఉన్నట్టు వెళ్ళాము మళ్ళీ లక్ష్యాల అన్నాడు కూడా మనం సిట్టింగ్కి వెళ్ళాం సార్ మళ్ళీ నన్ను వెళ్తే అక్కడ కూడా అవి అదే చెప్తుంది సార్ మాకు డెబ్బై లక్షలే రావాలని చెప్తుంది అవి రికార్డ్ పరంగా అంతా మాకు దగ్గర ఉంది ఇప్పుడు రేట్ అంత ఉంది మాకు ఏసీపీ డీసీపీ గారు మేము రమ్మంటేనే మేము సిట్టింగ్కి వచ్చాము అది ఎంతో పబ్లిక్ చెప్తుంది సార్ అవి వెళ్ళమంటేనే మేము సిట్టింగ్కి వచ్చామని అది ఎంతో పబ్లిక్ చెప్తుంది అవి లేదు ఛార్జ్ షీట్ పెట్టలేదు సార్ కూర్చోవడం జరిగిందండి జరిగిన తర్వాత ముప్పై ముప్పై లక్షలకి వాళ్ళు ఒక ఐదు మనుషులు తీసుకొచ్చారండి చంద్రశ్రీని తాలూకు మనుషులు అని చెప్పి తీసుకొచ్చారని కాదు ఫేక్ అండి ఫేక్ అయితే వచ్చిన తర్వాతన వాళ్ళు మేము కూర్చోవడం జరిగిందండి కూర్చున్న తర్వాత మా మొత్తం అందరూ కలిపి ఎందుకు సరిగారు మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళు రోడ్డు మీద పడిపోతారండి ఎందుకు వచ్చింది ఇదంతా న్యూస్ అండ్ లాగా ఉందండి అని చెప్పేసి మనకి ముప్పై ఐదు లక్షలకు ఒప్పించారండి యాక్చువల్ మనం ఇవ్వాల్సింది పదహారు పదిహేడు లక్షలే ఇవ్వాలండి వీళ్ళంతా యాగమయ్యి ఎందుకు లేని త్వరగా రోడ్డు మీద పడిపోతే బిజినెస్ చేసుకున్నారు మీరు అని చెప్పేసి అంటే ఇంకా డాడీ ఎందుకు వీళ్ళంతా పెద్ద నసీతి లాగా ఉందని చెప్పేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్కి ఎగ్రీ అయిపోయారండి అక్కడ సరేలేండి అమ్మ ఇచ్చేస్తాను ఇంకెందుకు అమ్మ ఇంక నా మీ మీద నేను పడలేనని చెప్పేసి అది ఎప్పుడు జరిగిందండి అక్టోబర్లో అక్టోబర్లోనే ఎప్పుడే జరిగింది ఈ మ్యాటర్ అయితే వాళ్ళు ఒప్పుకున్నారు అయితే శ్రీనివాసరావు గారి దగ్గరికి ఏ వెళ్ళామండి సరే శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్తే సరేనమ్మా ఇద్దరు కూడా ఒక ఇది రాసుకోండి ముప్పందో ఇది రాసుకోండి రాసుకున్న తర్వాత అంటే అప్పుడు వాళ్ళు మాకు పది లక్షల రూపాయలు మాకు ఇప్పుడు కావాలని అడిగారండి అయితే డాడీ అన్నారు ఇప్పుడు అయితే పది లక్షలు ఇవ్వలేనమ్మా ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తాను రిమైనింగ్ అమౌంట్ లోపు నేను ఎండింగ్ లోపు డీల్ చేసేస్తానమ్మ అని చెప్పి అంటే అందరూ ఓకే అన్నారు బాగానే చెప్పారేనా అన్నారు అంతా ఎగ్రీ అయిపోయింది అయిపోయిన తర్వాత ఓ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ చెక్ పట్టుకొని ఈ అగ్రిమెంట్ తయారు చేయించి శ్రీనివాసరావు గారి దగ్గర మేము వెళ్ళాం వెళ్ళిన తర్వాతనండి వీళ్ళు రాలేదండి వీళ్ళు రాలేదు ఎవరు అదర్ పార్టీ రాలేదు శ్రీనివాసరావు గారికి సార్ చెక్ వాళ్ళకి ఆర్టీజీఎస్ ఏమంటారంటే వద్దే అండి వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టిన తర్వాతనే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్పేసి రెండు రోజులు అయింది మూడు రోజులు అయింది రాలేదు సార్ వాళ్ళు రాకపోయేసరికి అక్కడికి ఒక సెవెన్ డేస్ ఎయిట్ డేస్ గ్యాప్ సార్ మళ్ళీ మేము శ్రీనివాసరావు గారికి కాల్ చేసాం సార్ మరి ఇది అయితే మరి సార్ అయితే నాకైతే మరి తెలియదండి మరి వాళ్ళు రాలేదు ఏ అప్రోచ్లో ఉన్నారో నాకైతే తెలియదు సార్ అని సార్ చెప్పడం జరిగిందండి అయితే వినాయక చవితికి మూడు వినాయక చవితి తర్వాత మూడు రోజుల తర్వాత మాకు నోటీసులు వచ్చినాయి సార్ ఇది సార్ నోటీసులు ఏమైనా వచ్చినాయండి మేము తీసుకుంది అరవై ఏడు లక్షలు ఎనభై వేల రూపాయలు మేము తీసుకున్నట్టు దానికి వడ్డీ ఏమో ఇరవై తొమ్మిది లక్షల అరవై ఏడు వేల రూపాయలు వడ్డీ అయినట్టు వెరసి మొత్తం నాకు తొంభై ఐదు లక్షల రూపాయలు రావాలని అవి నోటీస్ పంపించింది మాది పెండు గాంధీనగర్ అండి యాక్చువల్లీ ఇప్పుడు ఏంటంటే ఏం జరిగిందంటే రెండు వేల ఇరవై ఒకటిలోని ఆకాశ ఆకాశపు సౌజన్య బేరి సోమలింగం అనే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మాకు పరిచయం అయ్యారండి యాక్చువల్లీ మేము బిల్డర్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మరి మేము ఇక్కడ ఆరు ఫ్లాట్లు కట్టామండి ఫ్లాట్లు పెట్టేటప్పుడు వీళ్ళు మాకు ఇక్కడ ఇక్కడ ఎప్రోచ్ చేయాలి వీళ్ళు ఉంటుంది కూడా ఇక్కడే మా హౌస్ దగ్గరలోనే ఉంటున్నారు అయితే మాకు ఇలా ఒక ఫ్లాట్ కావాలని చెప్పేసి మాతో రిలేషన్ పెంచుకున్నారు రెండు వేల ఇరవై ఒకటి పదకొండవ నెల పదో తేదీన మా దగ్గర ఫ్లాట్ కొన్నారు పొందిన తర్వాత అలాగా మాతో పరిచయం పెంచుకొని ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఎప్రోచ్ చేయాలి ఎప్రోచ్ చేయాలి ఎప్రోచ్ అయ్యిన తర్వాత అలాగ డాడీతో ఆఫీస్కి రావడం ఆఫీస్లో కూర్చోవడం డాడీ ఎక్కడికైనా వెళ్తే డాడీతో ఆయన కలిసి వెళ్ళడం ఇవన్నీ జరిగినాయండి అయిన తర్వాత ఆల్రెడీ ఎక్కడో బెంగళూరు నుంచి మేము ఒరిస్సా వచ్చామండి నేను స్టేట్ బ్యాంక్కి మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను ఆ పై ఆఫీసర్స్కి మాకు ఏదో కొద్దిగా ప్రాబ్లం వచ్చి నేను ఇక్కడికి వచ్చానండి అని చెప్పడం అంతా జరిగిందండి అయితే మా దగ్గర కొంత మొత్తం అమౌంట్ ఉందండి అది మీకు ఇంట్రెస్ట్కి ఇస్తానండి మీరు బిజినెస్లో పెట్టుకోండి అది మీకు యూజ్ అవుతుంది అది మాకు నెలకి రెండు రూపాయలు చొప్పున మాకు ఇంట్రెస్ట్కి ఇచ్చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి అయితే మన బిజినెస్ లో పెట్టుకుంటే మనకి ఒక రూపాయి వస్తుంది కదా ఆలోచన తోటి మనం వాళ్ళకి మనకి ట్రాన్సాక్షన్స్ అనేవి జరిగింది వాళ్ళు మనకి అయితే ఫార్టీ నైన్ లాక్స్ ఏంటి వాళ్ళు మనకి ఇచ్చిందైతే అంత ఆన్ రికార్డ్ ఏంటి మనది అంతా ఆన్ రికార్డ్ వాళ్ళది అంతా ఆన్ రికార్డ్ అయితే మనం ముప్పై రెండున్నర లక్షలు మనం రిటర్న్ చేస్తాం క్యాష్ విత్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ మొత్తం అంతా చేస్తాం మనం ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ టూ రూపీస్ ఇంట్రెస్ట్ వాళ్ళ హస్బెండ్ వచ్చి మన ఆఫీస్ దగ్గర వచ్చి మంత్లీ మంత్లీ పట్టికెళ్లిపి అయితే ఇలాగ మనకి కొన్నాళ్ళు ఇలాగ వాళ్ళకి మనకి ట్రాన్సాక్షన్స్ జరిగినాయండి జరిగిన తర్వాతన మనకి విజయనగరంలో ఎక్స్పర్ట్స్ ఒక వచ్చి మనకి చెప్పడం జరిగిందండి వీళ్ళు మీరు మీ దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే మన దగ్గర ఒక ప్లాట్ కొన్నారండి వీళ్ళు అని చెప్పాను అదే దొరక కొంచెం చూసుకొని కొంచెం దూరం పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది అయితే అయితే మనం ఏం చేసామని అంటే కొద్దిగా దూరం పెట్టడం జరిగిందండి అంటే దూరం అంటే మరీ ఒకేసారి టచ్ చేయడం కాకుండా గ్రాడ్యుయల్గా చేయని తెలిసిన తర్వాత వదిలించుకోవడం మంచిది అని చెప్పేసి వాళ్ళని మళ్ళీ గ్రాడ్యువల్గా చేసిన తర్వాత వాళ్ళకి సిచ్యువేషన్ అర్థమైందండి సిచ్యువేషన్ అర్థమైన తర్వాత ఈ అమౌంట్కి ప్రెజర్ పెరిగిందండి డిఫరెంట్ అమౌంట్కి ప్రెజర్ పెరిగింది అప్పటికి బిజినెస్ ఫుల్ లాస్లో ఉందండి మనకి రియల్ ఎస్టేట్స్ అనేది కొద్దిగా లాస్లో ఉందన్నమాట అయితే నేను చెప్పడం జరిగింది మాకు కొంత సమయం ఉందమ్మా రిమై రిమైనింగ్ అమౌంట్ కూడా ఇచ్చేస్తున్నాం ఇంట్రెస్ట్లు కూడా పట్టుకెళ్ళిపోతున్నారు కదా ఎప్పటికప్పుడు ఇంట్రెస్ట్లు పట్టుకెళ్ళిపోతున్నారు కదా ఇంకెంత బ్యాలెన్స్ లేదు కొద్దిగా ఉంది కదా అని అయితే ఇంకా ప్రెజర్ స్టార్ట్ అయిందండి మేము ఇచ్చింది రెండు రూపాయలకు కాదు మేము ఐదు వేసే రూపాయలు ఆ రేపా ఇంట్రెస్ట్లు అని చెప్పేసి వెంబడే పర్సన్స్ చేంజ్ అయిపోయారండి వాళ్ళు చెప్పిన దానికి వీళ్ళు చేసిన దానికి అయింది మాకు వీళ్ళు ఇదే ఇది అనుకో చెప్పేసి సరే లేదమ్మా మీకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో నేను ట్రాన్స్ఫర్ చేసేస్తానమ్మా నేను మీరు రెండు రూపాయలు ఇంట్రెస్ట్ అని ఇప్పుడు ఐదారు రూపాయలు ఇంట్రెస్ట్ అనడం అది కరెక్ట్ కాదు అని చెప్పేసి జరగడం జరిగిందండి అయితే వీళ్ళు చూసి ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారండి ఇలా మాకు అమౌంట్ ఇవ్వాలని ఫస్ట్ కంప్లైంట్లోని అరవై లక్షల రూపాయలని మెన్షన్ చేశారండి పోలీస్ స్టేషన్లో ఫస్ట్ కంప్లైంట్లోని అయితే మాకు స్టేషన్ పిలవడం జరిగిందండి మా వెళ్ళాము వెళ్ళిన తర్వాత ఎవరు శ్రీనివాసరావు సీఏ గారు ఉండేవారు బాబా సీఏ గారు ఇరువురుని పిలిచారు పూజ పెట్టారు పూజ పెట్టిన తర్వాత మన ట్రాన్సాక్షన్స్ కూడా ఆయన చూపించడం జరిగింది చూపించిన తర్వాత ఏమని అన్నారంటే కొద్దిగా సివిల్ మ్యాటర్స్ కదమ్మా మీరు మీరు ఏమైనా ఒక ఓడంబడికి అమ్మా మీరు అని అంటే ఆ పక్కన ఎదురుగా వేరే